హైదరాబాద్ నుంచి నిఘా బృందాలు రావడంతో విజయనగరం పట్టణంలో కలకలం రేగింది. పక్కా సమాచారంతో విజయనగరం వచ్చిన ప్రత్యేక బృందం పట్టణ పోలీసుల సహకారంతో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో సిరాజ్ ఉర్ రెహమాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు రెహమాన్ ఇంట్లో పేలుడు సామగ్రి స్వాధీనం చేసుకున్నారు. రెహమాన్ సమాచారంతో హైదరాబాద్కు చెందిన సయీద్ సమీర్ని అరెస్ట్ చేసిన నిఘా బలగాలు విద్రోహక చర్యలకు పాల్పడుతున్న ఇద్దరిని కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు వెల్లడించారు. అసలు హైదరాబాద్ నుంచి విజయనగరానికి కేంద్ర నిఘా సంస్థ ఎందుకు వచ్చింది, అసలు విజయనగరంలో ఏమి జరిగింది అని అనుకుంటున్నారా? Was the story.
Vizianagaram జిల్లా అనగానే గుర్తుకు వచ్చేది సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. అలానే ప్రశాంతతకు మారుపేరు విజయనగరం. అటువంటి విజయనగరంలో ఉగ్రవాద భావజాలానికి ఆకర్షితులయ్యారనే అనుమానంతో ఇద్దరు యువకులను హైదరాబాద్ నుంచి వచ్చిన దర్యాప్తు బృందం అరెస్టు చేయడంతో ప్రశాంత విజయనగరం జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది, పోలీసు శాఖను కుదిపేసింది. ప్రశాంతమైన విజయనగరం జిల్లాలో రెండు వేల పదమూడు సంవత్సరంలో సమైక్యాంధ్ర ఉద్యమం నిర్వహించిన సమయంలో కర్ఫ్యూ కారణంగా కేంద్ర బలగాలు రావడం తప్ప ఇప్పటి వరకు ఎటువంటి అసాంఘిక శక్తుల కోసం కేంద్ర దర్యాప్తు బృందాలు జిల్లా కేంద్రానికి వచ్చిన చరిత్ర లేదు. విజయనగరం జిల్లాలో జరుగుతున్న నేరాలను నియంత్రించేందుకు అనుక్షణం అనునిత్యం గాలింపు చర్యలు చేపడుతూ అసాంఘిక కార్యకలాపాలను నియంత్రించేందుకు డ్రోన్ల టెక్నాలజీతో డేగ కళ్లతో నిఘా పెట్టి నేరాలను నియంత్రిస్తున్న పోలీస్ శాఖకు కేంద్ర బృందాలు వచ్చి ఇద్దరు యువకులను అరెస్టు చేయడం తీవ్ర ఆందోళన కలిగించింది. వివరాల్లోకి వెళ్తే విజయనగరం టూ టౌన్ పరిధిలో ఉన్న బాబామెట్ట ప్రాంతంలోకి పక్కా సమాచారంతో హైదరాబాద్ నుంచి కేంద్ర నిఘా వ్యవస్థకు చెందిన ప్రత్యేక బృందం చేరుకుని స్థానిక పోలీసుల సహకారంతో సిరాజ్ ఉర్ రహమాన్ ను అరెస్టు చేశారు. రెహమాన్ ను విచారించిన కేంద్ర బృందం రెహమాన్ ఇచ్చిన సమాచారంతో ఇంటిలో తనిఖీలు చేయగా ఇంటిలో దేశ విద్రోహ శక్తులను పేలుళ్లకు వినియోగించే అమోనియా, సల్ఫర్, అల్యూమినియం పౌడర్ ఇతర సామగ్రి లభించడంతో సిరాజ్ ఉర్ రహమాన్ ను మరో యువకుడిను అదుపులోకి తీసుకుని హోటాహోటిన నిందితులిద్దరిని హైదరాబాద్ కు తరలించారు. రెహమాన్ ఇచ్చిన సమాచారం మేరకు దృష్టి సారించిన కేంద్ర నిఘా బృందం హైదరాబాద్ కు చెందిన సయ్యద్ సమీర్ అనే యువకుని అరెస్టు చేసి ఇద్దరిని కోర్టులో హాజరుపరిచినట్లు జిల్లా పోలీస్ శాఖ తెలిపింది. ఇంజనీరింగ్ చేసిన సిరాజ్ పేలుడు పదార్థాల తయారీ, వాటి ప్రభావంపై ఇంటర్నెట్ లో అధ్యయనం చేసినట్లు గుర్తించారు. ఉగ్రవాద భావజాలంతో గడుపుతూ ఉండేవాడని ప్రత్యేక బృందం ప్రాథమిక విచారణలో వెలుగు చూడడంతో జిల్లా పోలీస్ శాఖలో గుబులు పుట్టించింది. ఇక సంఘ విద్రోహ చర్యలు, దేశద్రోహాలకు పాల్పడే ఆలోచనలో ఉన్నారని గుర్తించి కేంద్ర దర్యాప్తు బృందం అరెస్టు చేసిన సిరాజ్ ఉర్ రహమాన్ తండ్రి, సోదరుడు జిల్లా పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉండడంతో పోలీస్ శాఖను అయోమయ పరిస్థితిలో పడేసింది. ఉగ్రవాద భావజాలం ఉన్న సిరాజ్ ఉర్ రహమాన్ హైదరాబాద్ లో పనిచేసేవాడు. అక్కడ ఉండేవాడు, ఎలా ఉండేవాడు, ఎలా గడిపేవాడు, అతని కదలికలపై కేంద్ర నిఘా వ్యవస్థ ఆరు నెలల కిందటే అతనిపై నిఘా పెట్టడంతో నిఘా నేత్రంలో సేకరించిన సమాచారంతో పక్కా ఆధారాలతో శుక్రవారం అర్ధరాత్రి విజయనగరం వచ్చి సిరాజ్ ను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లుగా సమాచారం. అయితే సౌదీ అరేబియాకు చెందిన ఓ ఉగ్రవాద సంస్థ అయిన ఐసీఎస్ మాడ్యూల్ ఆదేశాల మేరకు హైదరాబాద్ బ్లాస్టింగ్ ప్లాన్ చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. విజయనగరం పట్టణంలో కేంద్ర దర్యాప్తు బృందం సిరాజ్ ఉర్ రహమాన్ అరెస్టు చేసిన సమాచారం తెలుసుకున్న పట్టణవాసుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. ఎప్పుడూ లేనిది విననిది ఒక్కసారి ఈ వార్తలు వినడంతో అరాచకానికి పాల్పడేందుకు సిద్ధమైన సిరాజ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇక కేంద్ర నిఘా వ్యవస్థ ఇచ్చిన సూచనల మేరకు సిరాజ్ తండ్రి సోదరుడిపై జిల్లా పోలీసు శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి.